S S multi info ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు వీడియోలో మనము రాశ్యార్వణం గురించి మనం తెలుసుకున్నాం కదా. అంటే ఎవరైనా కానీ పలానా ఊర్లో, పలానా గ్రామంలో, పలానా వీధిలో గృహం నిర్మాణం చేయాలన్నా, కొనుగోలు చేయాలన్నా ఆ స్థలం అన్నది కలిసి వస్తుందా లేదా అన్నది మనము రాశిని బేస్ చేసుకొని పరిశీలన అన్నది చేసాం కదా. అలా పరిశీలన చేసినప్పుడు కొన్ని మనకి శుభరాశులు అనేవి ఉన్నాయి, అంటే శుభ ఫలితాలు ఇస్తాయి. కొన్ని అశుభ రాశులు అనేవి ఉన్నాయి, అశుభ ఫలితాలు అనేవి ఇస్తాయి. అయితే శుభరాశుల గురించి మనము నిన్న ఒక శ్లోకం అన్న చెప్పుకున్నాం. అంటే ఏవేవి శుభ ఫలితాలు ఇస్తాయి, ఏవి శుభరాశులు అన్నది మనం నిన్న ఒక శ్లోకం అన్నది గుర్తుపెట్టుకున్నాం కదా. సో ఈరోజు మనము అశుభ రాశుల గురించి తెలుసుకుందాం. అంటే ఈ రాశ్యార్వణ పరిశీలన చేసేటప్పుడు కొన్ని అశుభ రాశులు అనేవి ఉన్నాయి కదా, వాటి గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాము. అశుభ రాశులు ఏమేం చెప్పాను అంటే ఒకటి, మూడు, నాలుగు, ఆరు, ఏడు, ఎనిమిది, పన్నెండు. అంటే one three four six seven eight twelve ఈ ఏడు రాశులు అశుభ రాశులుగా మనం చెప్తాము. మొత్తం కూడా మనకి పన్నెండు రాశులు ఉన్నాయి. ఆ పన్నెండు రాశుల్లో ఐదు శుభరాశులు, ఏడు అశుభ రాశులు అనేది ఉన్నాయి. అయితే ఇప్పుడు అశుభ రాశులు ఏమేమి చెప్పుకున్నాం మనం? One three four six seven eight twelve. ఇవి ఎప్పుడు ఎలా అంటే ప్రతి రాశి వారికి తమ రాశి నుంచి, అంటే మన ఏదైతే ఉందో ఇప్పుడు సపోజ్ మనది కన్యా రాశి అనుకోండి, ఆ కన్యా రాశి నుంచి మనం కౌంటింగ్ చేసుకోవాలన్నమాట. అలా కౌంటింగ్ చేసుకున్నప్పుడు ఒకటి, మూడు, నాలుగు, ఆరు, ఏడు, ఎనిమిది, పన్నెండు ఈ ఏడు రాశులు గనక మనకి వచ్చినట్లయితే రిజల్ట్, ఇవి మనం అశుభ రాశులుగా మనము ఈ రాశ్యార్వణంలో మనం చెప్పుకున్నాం కదా. సో ఇప్పుడు one three four six seven eight twelve ఇవి అశుభ రాశులు అని చెప్పాం కదా. ఈ రాశుల్లో ఏవి ఎటువంటి ఫలితాలు అనేవి ఇస్తాయి అన్నది మనం చూద్దాం. అంటే అశుభ రాశుల్లో ఇప్పుడు one and seven, one and seven అంటే మన రాశి నుంచి మనం లెక్కించినప్పుడు మొదటి రాశి అలాగే సెవెంత్ రాశి, వన్ అండ్ సెవెన్ ఈ రాశులు శత్రుభయం కలిగిస్తాయి, అలాగే ధన హాని అన్నది కలిగిస్తుంది. అలాగే త్రీ అండ్ సిక్స్ ఇందాక చెప్పినట్లు అశుభ రాశుల్లో త్రీ సిక్స్ కూడా ఉన్నాయి కదా. ఈ త్రీ అండ్ సిక్స్ రిజల్ట్ కనుక వచ్చినట్లయితే ప్రాణహాని అనేది కలుగుతుంది. అంటే తీసుకున్న ఊర్లో కానీ తీసుకున్న స్థలంలో ప్రాణహాని, లేదంటే ధన దుర్వ్యయం, అంటే ఎక్కువగా ధనాన్ని వ్యయం కాకుండా ఎక్కువగా వేస్ట్గా ఖర్చు పెడుతూ ఉంటారనమాట. దుర్వ్యయం అంటే అనవసరంగా ఖర్చు పెట్టడం అన్నది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఫోర్ ఎయిట్ ట్వెల్వ్ మన ఈ అశుభ రాశుల్లో మొత్తం మనము ఇందాక ఏడని చెప్పుకున్నాం కదా, అందులో మిగిలిన మూడు ఈ ఫోర్ ఎయిట్ ట్వెల్వ్ ఇవి ఎలా అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి తెచ్చిపెడుతుంటాయి. ఎప్పుడు కూడా ఏదో ఒక రోగం అనేది ఉంటుంది, హెల్త్ ఇష్యూస్ బాగా సఫర్ అవ్వడం ఇటువంటివి ఉంటాయి. అలాగే ఆదాయ వ్యయాల సామ్యత, అంటే ఆదాయం ఎలా ఉంటుంది అంటే ఎంతకెంత ఆదాయం వస్తుందో అంతకంత ఖర్చు అవుతూ ఉంటుంది, అంటే చేతిలో ఏమీ మిగలదన్నమాట. సో ఇవన్నీ కూడా ఇలా మనం అనాలిసిస్ చేయాలి. అయితే చెప్పిన ఏదైనా కూడా మన రాశి నుంచి కౌంటింగ్ చేసినప్పుడు మన రాశి నుంచి కౌంటింగ్ చేసినప్పుడు రిజల్ట్ కనుక ఇలా అశుభ రాశులు కొన్ని మనం చెప్పాం కదా, వన్ అండ్ సెవెన్ కనుక వచ్చినట్లయితే శత్రు భయం, ధనహాని అనేది ఉంటుంది. త్రీ అండ్ సిక్స్ అయితే ప్రాణహాని, అలాగే ధన దుర్వ్యయం అనేది కలుగుతుంది. అలాగే ఫోర్ ఎయిట్ ట్వెల్వ్ అయితే కనుక హెల్త్ ప్రాబ్లమ్స్, లేదంటే ఇలా ఆదాయం వ్యయం సామ్యత, సామ్యత అంటే పోలిక, ఇలా ఆదాయం ఎంత వస్తుందో దానికి తగ్గట్టుగా వ్యయం అన్నది ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది అనమాట. ఇటువంటి ఇష్యూస్ అనేవి ఉంటాయి. ఒక ఉదాహరణ అన్నది మీకు తీసుకొని వివరిస్తాను. సపోజ్ మేషరాశి మేషరాశి వాళ్ళు తీసుకుందాం. అంటే మనం రాశ్యార్వణం అన్నది నామ నక్షత్రం నుంచి లెక్కించాం కాబట్టి నామ నక్షత్రం నుంచి స్థల నక్షత్రం వరకు లెక్కించినప్పుడు మనది మేషరాశి అయిందనుకోండి. మేషరాశి వారి నుంచి లెక్కించినప్పుడు మన రాశి నుంచి మనం లెక్కించాలి కదా. మేషరాశి నుంచి తమ రాశి నుంచి లెక్కించినప్పుడు వన్ అండ్ సెవెన్ అంటే మేషరాశికి వన్ అండ్ సెవెన్ ఏ రాశులు అవుతాయి? మేషరాశి అవుతుంది ఫస్ట్ది. అలాగే సెవెంత్ రాశి మేషరాశి నుంచి సెవెంత్ రాశి ఏమవుతుంది? తులారాశి. అంటే మేషరాశి వారికి మేష తులారాశులు అవుతాయి. వీరికి శత్రు భయం అన్నది అలాగే ధనహాని అన్నది కలుగుతుందన్నమాట. అలాగే మేషరాశి వారికి మూడు ఆరు రాశులైన మిథున రాశి, కన్యా రాశి. ఎందుకు మూడు ఆరు తీసుకున్నామంటే ఇందాక అశుభ రాశుల గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఈ అశుభ రాశుల్లో మూడు ఆరు కూడా ఉన్నాయి కాబట్టి మేషరాశి వారికి మూడు ఆరు రాశులైన మిథున కన్యా రాశులు వీళ్ళ కనుక రిజల్ట్ వచ్చినట్లయితే ప్రాణహాని అనేది ఉంటుంది, అలాగే ధన దుర్వ్యయం అనేది కూడా కలుగుతుంది. అలాగే మేషరాశి వారికి చూసుకున్నట్లయితే రిజల్ట్ కనుక ఫోర్ ఎయిట్ ట్వెల్వ్ వచ్చినట్లయితే మేషరాశి నుంచి కౌంటింగ్ చేస్తున్నప్పుడు నాలుగో రాశి కర్కాటక రాశి, అలాగే ఎనిమిదో రాశి వృశ్చిక రాశి, పన్నెండో రాశి మీనరాశి అయినప్పుడు ఆదాయ వ్యయం అన్నది ఉంటుంది. అలాగే సామ్యత, ఆదాయ వ్యయ సామ్యత, ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉంటుంది. ఇలా మేషరాశి వారిని మనం అనాలిసిస్ చేయొచ్చు. ఇలా ఒక్కొక్క రాశి మనం ఇలాగే మనం తీసుకోవాలన్నమాట. సపోజ్ వృషభ రాశి వారు ఉన్నారనుకోండి, అంటే మీ నామ నక్షత్రం వృషభ రాశి అయిందనుకోండి. వృషభ రాశి వారు ఎప్పుడైనా ఎక్కడైనా గృహ నిర్మాణం చేయాలి అనుకున్నప్పుడు రిజల్ట్ కనుక ఇలా వన్ అండ్ సెవెన్ వచ్చినట్లయితే అంటే వృషభ రాశి వారికి వన్ అండ్ సెవెన్ ఏ రాశులు అవుతాయి? వృషభ రాశి వారికి వన్ అంటే లగ్నం. మనం ఎప్పుడు కూడా లగ్నాన్ని వన్గా మనం తీసుకుంటాం కదా, వాళ్ళ సొంతది. వృషభ అంటే తన సొంతది అనమాట. వృషభ రాశి తన సొంత రాశి అయిన వృషభ రాశి. అలాగే సెవెన్ సెవెన్ అంటే వృశ్చిక రాశి. వీళ్ళకి శత్రువుల భయం, ధనహాని అన్నది కలుగుతుంది. అలాగే వృషభ రాశి వారికి త్రీ సిక్స్ కనుక రిజల్ట్ వచ్చినట్లయితే త్రీ అంటే కర్కాటక రాశి, వృషభ రాశి నుంచి లెక్కించినప్పుడు ఎలా అంటే వృషభ మిథున కర్కాటక. వృషభ రాశి నుంచి కౌంటింగ్ చేసినప్పుడు మూడో రాశి ఏమైంది? కర్కాటక రాశి కాబట్టి. అలాగే ఆరో రాశి వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల. అంటే ఆరో రాశి ఏమైంది? తులారాశి అనమాట. వృషభ రాశి వారికి కర్కాటక రాశి, తులారాశి అన్నవి చెడు ఫలితాలు ఇస్తాయి. ఎలా? ప్రాణహాని అన్నది కలుగుతుంది, ధన వ్యయం అన్నది కలుగుతుంది అనమాట. అలాగే వృషభ రాశి వారికి రిజల్ట్ కనుక ఫోర్ ఎయిట్ ట్వెల్వ్ కనుక వచ్చినట్లయితే, అంటే వృషభ రాశి వారికి నాలుగో రాశి ఏమవుతుంది? సింహరాశి, ధనస్సు రాశి, మీనరాశి. వాళ్ళకి ఆదాయ వ్యయ సామ్యత ఇందాక చెప్పాను, ఆదాయం ఎంత వచ్చినా కూడా ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా మిగులు తక్కువ, ఖర్చు ఎక్కువగా అన్నట్టుగా ఉంటుందన్నమాట. అలాగే అనారోగ్యం, హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వన్ అండ్ సెవెన్ అంటే మొదటి రాశి ఏడో రాశి కనుక తీసుకుంటే వాళ్ళకి శత్రుభయం, ధనహాని అనేది ఉంటుంది. త్రీ అండ్ సిక్స్ రిజల్ట్ కనుక వచ్చినట్లయితే ప్రాణహాని, ధన దుర్వ్యయం అనేది కలుగుతుంది. ఫోర్ ఎయిట్ ట్వెల్వ్ కనుక వచ్చినట్లయితే వాళ్ళకి ఆదాయ వ్యయ సామ్యత ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఇలా త్రీ రిజల్ట్స్ అనేవి మనకి ప్రతి రాశిలో కూడా ఉంటాయి. ఇప్పుడు మేషరాశి, వృషభ రాశి చెప్పాను కదా, ఇలాగే మనము పన్నెండు రాశులు కూడా ఇలా మనం అనాలిసిస్ చేసుకోవచ్చు. ఎందుకు మనము one seven three six four eight twelve ఇవే తీసుకుంటున్నామంటే ఇవే చెడు రాశులు కాబట్టి, అంటే అశుభ ఫలితాలు ఇస్తాయని నిన్న మనము రాశ్యార్వణం దాంట్లో మనం తెలుసుకున్నాం కదా. సో వాటి గురించి ఈరోజు రాశ్యార్వణం గురించి ఇలా మనం డిస్కస్ చేస్తున్నాం అనమాట. అండ్ నిన్న రాశ్యార్వణం గురించి ఆల్రెడీ శుభ ఫలితాలు అన్నది ఎలా గుర్తుపెట్టుకోవాలి అన్నది ఒక శ్లోకంలో చెప్పాను కదా. సో మనకు ఆటోమేటిక్గా శుభ శుభ ఫలితాలు ఏవేవి ఇస్తాయో రాసులు అవి మైనస్ చేసి అవి తీసేస్తే మనకి ఆటోమేటిక్గా అశుభ ఫలితాల రాసులు అన్నవి ఈజీగా తెలిసిపోతూ ఉంటాయి. అయితే ఈ అశుభ రాసుల్లో కూడా ఏవి ఎటువంటి అశుభాలు కలిగిస్తాయి అన్నది నేను ఈరోజు మీకు వివరించాను అనమాట. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ అన్నది మీరు గమనించుకోవాలి. ఇక్కడ ఇది చాలామందికి వంశపారపర్య ఇల్లులు అనేవి ఉంటాయి కదా, అంటే తల్లికి సంబంధించింది, తల్లి తరపున ఇల్లు కానీ లేదంటే తండ్రి తరపున ఇల్లు కానీ అటువంటివి ఎప్పుడో కట్టించుకున్నవి ఉంటాయి కదా. వాటికి ఈ గ్రామార్వణం కానీ లేదా ఈ రాష్ట్రార్వణం కానీ ఇవన్నీ కూడా చూడక్కర్లేదు. అవి కాకుండా ఎవరైతే నూతన గృహం అన్నది కొనుగోలు చేస్తున్నారో, నూతన గృహం అన్నది నిర్మిస్తున్నారో, అంటే ఎవరి పేరు మీద లేకుండా తల్లిదండ్రులు వంశపారపరంగా ఎవరో ఇచ్చిన వంశపరంగా కొన్ని గృహాలు రాసిస్తూ ఉంటారు కదా, అటువంటి ఇంటికి ఈ గ్రామార్వణం కానీ రాష్ట్రార్వణం ఇటువంటి ఫలితాలు అన్నవి ఇటువంటివి మనం అనాలిసిస్ చేయక్కర్లేదు. ఇవేవి కాకుండా అంటే పురాతన ఎవరు మనకి వంశస్థులు ఎవరు ఇవ్వని గృహాలు ఉంటాయి కదా, అంటే మనం సొంతంగా మనం గృహ నిర్మాణం చేయాలి అనుకుంటాం, కొనుగోలు చేయాలి అని అనుకుంటాం కదా, వాటికి మాత్రమే ఈ గ్రామార్వణ నక్షత్ర నక్షత్రార్వణ సారీ గ్రామార్వణ ఈ రాష్ట్రార్వణ అనాలిసిస్ అన్నది మనం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అవి ఎప్పుడో తాత ముత్తాత కాలంలో అవి ఎప్పుడో గృహ నిర్మాణం అన్నది కలిగి ఉంటుంది కదా. సో వాటికి అవన్నీ మనం ఇవన్నీ కూడా అనాలిసిస్ చేయక్కర్లేదు, అవి ఎప్పుడువో కాబట్టి. అయితే అంటే ఒకవేళ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఎవరో వాళ్ళ వంశస్థులు ఇచ్చిన గృహాన్ని పడగొట్టి మళ్ళీ రీమాడిఫై చేయాలి అని అనుకుంటారు కదా. సో వాటికి కూడా ఈ గ్రామార్వణ ఇటువంటివి రాశార్వణ అనాలిసిస్ చెయ్యక్కర్లేదన్నమాట. ఏమన్నా దాన్ని మాడిఫికేషన్ చేయడమో దాన్ని పడగొట్టి మళ్ళీ కట్టుకుంటూ ఉంటారు కదా పాత గృహాల్ని, ఎప్పుడో తాత ముత్తాతలు వాళ్ళకి రాసిచ్చిన గృహాలు ఉంటాయి కదా, వాటికి ఇవి మనము ఎటువంటి గ్రామార్వణ ఇటువంటి అనాలిసిస్ అన్నది మనం చేయక్కర్లేదు. అంటే ఎవరు రాసి ఇవ్వకుండా మనము సొంతంగా ఎక్కడైతే గృహం కొనుగోలు చేయాలి అనుకుంటున్నామో లేదా గృహం ఎక్కడైనా మన సొంతంగా నిర్మించాలి అని అనుకుంటున్నామో వాటికి మాత్రమే ఈ గ్రామార్వణ రాశార్వణ అనాలిసిస్ అన్నది మనం చేయాలన్నమాట. ఈ పాయింట్ అన్నది మీరు గమనించగలరు. ధన్యవాదములు.